ప్రకాశం జిల్లా ఒంగోలులోని పార్వతమ్మ గుడి సమీపంలో ఉన్న వీరెండు స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందింది ఈ మేరకు దాడులు చేయగా నిబంధనలకు విరుద్ధంగా అక్కడ ఓ మహిళ పురుషుడికి మసాజ్ చేస్తున్నటాన్ని గుర్తించారు గంజాయి కండోం ప్యాకెట్లు దొరిక ఈ స్పా సెంటర్ నిర్వాహకుడిపై కేసు నమోదు చేశారు పోలీసుల రాక చూసి మసాజ్ సెంటర్ మహిళ పారిపోయింది సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి హెల్త్ మేరకు చెప్పండి విషయాన్ని బహి అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ సమాచారం రావడంతో ఆ విషయాన్ని బహిరంగారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ విటు స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ అందరూ పెట్టీంలో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండో ప్యాకెట్స్ దాంతో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ ఏమైనా సార్ అంటే ఇప్పుడు ఈ పా స్పా సెంటర్లో రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చింది కానీ ఇప్పుడు మీడికి కంప్లైంట్ వచ్చినాయి గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ బై జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతుందని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి వీళ్ళకి రైతు చేయకూడదు అని చెప్పేసి వార్చ్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉండను మేము సార్ లేడీ ఇస్తే పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తుండంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు సార్ అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి